ఏంద్రా ఇంతమంది రోడ్లో నిలబడుకొని విచిత్రంగా చూస్తున్నారు అనుకున్నారు కదా. Hi friends, welcome to gifts of the nature.
హా
మా మామ అయితే గుంట్లో వలేస్తా ఉన్నాడు. చాలా రోజుల తర్వాత అయితే వాన రావడం వల్ల బయటికి కొరమేలు వచ్చినాయి.
చాలా
ఆ కొరమేలు పడ్డానికి మా మామ ఈ ప్లాన్ వేసాడు. ఈ గుంట్లో తామర పువ్వులు ఒకప్పుడు మా ఊరికే అందం, కానీ మందంగా ఈ గురపిటాకు రావడం వల్ల ఆ తామర పువ్వులు అయితే రావట్లేదు.
కానీ గుంట్లో
గుంట్లో మా మామ వలేసేసి కైల్లోకి అయితే వచ్చాం. ఎందుకంటే ఈ కైలంతా చేపలు వచ్చేస్తున్నాయి. మా మామ వచ్చేటప్పుడు చేపలు నాకు ఆట ఆడతాను రా అని చెప్పాడు.
మా
ఆ చేపలే మా మామ నాలుగు ఆటలు ఆడుతున్నాయి. ఈ చేపలు పైనంతా ముళ్ళుంటాయి కాబట్టి పట్టడం చాలా కష్టం. అందుకే మా మామ చాలా కష్టంగానే పడుతున్నాడు. వీటిని ఇంతకు ముందు చెప్పినట్టుగానే మా సైడ్ తాటి గురకలు అని పిలుస్తారు. మీకు తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
కై
కైల్లో చాలా చేపలు ఉండటంతో మా మామ పెద్దవే ఏరి పడతా ఉన్నాడు. అవి పట్టి గోతం వేస్తుంటే అవి మళ్ళీ గోతం పైకెక్కి కిందకైతే దూకేస్తా ఉన్నాయి. అన్ని చేపలు ఒక లెక్క, ఈ చేపలు మాత్రమే ఇంకొక లెక్క.
అన్ని కానీ
కానీ జాగ్రత్తగా ఈ తాటి గురకల్ని తోముకొని కూర వండుకుంటే మాత్రం చేప అయితే గట్టిగా ఉంటదంట, పులుసులో చాలా బాగుంటదని చెప్పారు. మా మామ కష్టపడి ఈ గురకలన్నీ బట్టి మనకు బలేదులే అని చెప్పి వేరే అన్నకి అయితే ఇచ్చేసాడు.
మా
మా మామ ఇంతసేపు కష్టపడి పట్టిన చేపలన్నీ అయితే ఇయ్యి.
మా అస
తాటి గురకలు ఎవరు తింటారా, మనం కొరమేలు తిందాంరా వల్ల పడి పెంట అని తీసుకుని వచ్చాడు. పెద్ద పెద్ద కొరమేలు కాదు కదా, చిన్న చిన్న పక్కి పిల్లలు కూడా పడలేదు.
పెద్ద
ఇంకా గమ్ముగా వలగుట్టుకొని వెళ్ళిపోయినాము.
ఇంకా.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.